దానికమ్మా?
నీ దగ్గర డబ్బులున్నాయా?
నా దగ్గర డబ్బులు లేవమ్మా. ఆ పట్నం వెళ్తున్నానుగా, బోల్డన్ని డబ్బులు తెచ్చిస్తా నీకు.
ముందు వెళ్ళడానికి లేవు కానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద. బడిలో మాస్టర్ చెప్పారు చిన్న, ఎదిగే వయసు పారే ఏరు ఖర్చు అయ్యే రూపాయి తిరిగి రావని, జాగ్రత్తగా ఖర్చు పెట్టే.
పట్నం నుండి నీకేం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా. ఈ ఊర్లో అందరు నేను మంచోడు అంటారుగా, అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి. మా అమ్మ నాన్నలు కూడా నేను చాలా మంచివాడు అనాలి, సరేనా?
గేదె పాలంత స్వచ్ఛమైన మనసన్న అనేది నీకంతా మంచి జరిగిద్ది.
మంచోడికి లోకంలో అంతా మంచి జరుగుద్ది, నీకేం భయం లేదు.
నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసేయ్.
నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దుకుని పళ్ళలో పెట్టుకుంటారు bhadrachalam.
ఇదిగో డబ్బు.
వద్దండి.
ఉంచరా.
ఇది ఉంచు bhadrachalam.
మా దగ్గర మొహమాటం ఏంట్రా, ఉంచు.
ఉంచన్నా.
bhadrachalam అని ఒక కేకేస్తే చాలు, మెరుపల్లే వచ్చేవాడివో మాయల్లే వచ్చేవాడివో వచ్చి మమ్మల్ని కాపాడేవాడు. ఇప్పుడు మేము ఎవరిని కేకేయాలయ్యా? ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా?
పల్లెను వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది.
bhadrachalam, అయిన వాళ్ళు వద్దనుకున్న నోరులేని జీవాలు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి చూడరా.
రాముడు, లక్ష్మణుడు, ఆగండి.
రాముడు, లక్ష్మణుడు, బాబాయ్. మా గోదారమ్మ పుట్టి బుద్ధెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా. అయినా వాళ్లే అవమానించారు. పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా. రే bhadrachalam, నువ్వు చాలా గొప్పోడివిరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద కాలు పెడతా. అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతా. దీవించమ్మా.
ఏయ్, పైసలు తీయమంటే గట్లా చూస్తావేంద్రా?
రేయ్!
తీపే తీ.
ఏయ్, ఏం చేస్తున్నారా?
ఏ గంటలకు సైటా?
చందాలు వసూలు చేస్తున్నాం. ఎవరి కోసం? అచ్చి
బుచ్చీల కోసం.
అచ్చి బుచ్చిలా వాళ్ళెవర్రా?
అచ్చిబాబు బుచ్చిబాబు వీళ్ళ.
సౌండ్ వద్దు,
రీ సౌండ్, రీ సౌండ్, రీ సౌండ్.
మా దారి దొడ్డి దారి. మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా, చుండ్రుతో చంపేస్తాం.
గొడ్డలతో కాదురా, గోళ్లల్లో ఉన్న మట్టితో చంపేస్తాం.
తూటాలతో కాదురా, తుమ్ములతో చంపేస్తాం.
బుల్లెట్ తో కాదురా, బూతులతో చంపేస్తాం రా.
ఆయుధాలతో కాదురా, అరుపులతో చంపేస్తాం.
ఏంట్రా
గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి?
అమ్మ తోడు, మాకేం తెలియదు సార్. అది మేము నమ్మాలా?
సారీ,
దొంగలు ఎప్పుడు అబద్ధం చెప్పరు సార్.
మీరు మామూలుగా సౌండ్ వద్దు,
ఈ సౌండ్ వస్తుంది.
అలాగే సార్, బాదుకోండి. బుద్ధి గడ్డి దించేశాం సార్.
ఇంకెప్పుడు చేయండి సార్,
ప్రామిస్.
మరింతకు ముందెందుకు చేశారా?
అదే సార్ మా బ్యాడ్ లక్. మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్.
యా, బై బర్త్ ఎలా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్.
నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్. అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్.
అదెట్టా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్?
తెల్ల వెంట్రుకలు రమ్మంటే వచ్చేస్తాయా సార్?
That's all sir. ఇక నుంచి మేము మనుషుల్లా బతకాలనుకుంటున్నాం సార్.
ఒక్క అవకాశం ఇప్పించండి సార్.
అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా?
ప్లీజ్. బావా, ఈడెవడో విలేజ్ వీపీలా ఉన్నాడు.
ఈడే మనకి కరెక్ట్ క్యాండిడేట్.
నా పెట్టే, నా పెట్టే, ఏమండి, ఇదిగో ఏమండి, నా పెట్టి ఏమండి.
ఇది పట్టుకో.
ఏముంది పెట్లో?
ములక్కాడ ఏముంటది? అబ్బో కంపు కొట్టే రెండు షెడ్డీలు, ఇదిగో పందుప్పలలో.
ఫాదర్ మదర్ సెంటిమెంట్ అనుకుంటాను. హలో విలేజ్ పర్సన్, రండి సార్ రండి, ఆగిపోయారే.
అమ్మో నా పెట్టి.
మీ పెట్టే తీసుకోండి.
మీ పెట్టి ఎక్కడికి పోదు సార్.
మరి చెప్పండి ఎందుకు తీసుకెళ్లారు
ఏం చేస్తాం సార్, కూలి పనికి కూడా పెద్ద కాంపిటీషన్ అయిపోయింది.
అంటే?
పోటీ అండి పోటీ. ఆ పోటీని తట్టుకుని మా పొట్ట నింపుకోవాలంటే ఎటు చేయక తప్పదు.
పాపం మీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది. ఎంత కావాలో చెప్పండి.
మీ దయ సార్, మీరు ఎంత ఇచ్చినా మాకు సంతోషమే. అయ్య బాబోయ్,
అర్ధ రూపాయి కాదండి, మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే మొదటిసారి.
ఏ తక్కువైందా? నేనే దానం చేసినా అంతే.
అవును, తమరు పెద్ద దానకర్ణులు.
ఆ తమరి చేతికి అసలు బావుకి లేదు.
అంతంత మాటలు దేనికిలే కానీ ఎక్కడిది? ఈ అడ్రస్ కొంచెం చెబుతారా?
బావా చూడు,
అడ్రస్ అడిగితే అలా ముఖాలు చూసుకుంటారేంటండి?
ఇది ఇంగ్లీష్లో ఉందయ్యా.
మాకు ఇంగ్లీష్ రాదు కదా.
తెలుగు కూడా రాదు మీకు.
అదేంటి?
ఇది తెలుగులోనే ఉంది.
అర్రే, ఈ మధ్యన అచ్చు చాలా పొరపాట్లు పడుతున్నాయి లేవయ్యా. అది
ఉంటానండి.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు, రైల్వే స్టేషన్ లో పిక్కు పాకెటర్లు ఉంటారు.
ఏం పర్వాలేదు.
దొంగలు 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 ఉంటారు, జాగ్రత్త.
ఏమండి మిమ్మల్నే గురుగారు.
నన్ను పిలిచింది ఏంటా?
అవునండి.
ఎందుకైనా నన్ను పిలిచావు?
ఎందుకంటే
ఎందుకయ్యా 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 నన్ను పిలిచావు? అసలు ఎందుకైనా నన్ను పిలిచావు?
అది అడ్రస్సు.
అడ్రస్సా? నా అడ్రస్సా? నా అడ్రస్ నీకెందుకయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా? నేను ప్లాట్ఫారం కండానేగా, అంటే నేను రోడ్డు మీద తిరిగేవాడినేగా, అంతేగా?
మీ అడ్రస్ కాదండి, మహాలక్ష్మి గారని.
మహాలక్ష్మి గారా? ఆ మహాలక్ష్మి గారు ఎవరు అసలు? ఆవిడ అడ్రస్ నాకెలా తెలుస్తుంది? అయినా ఆవిడకి నాకు ఏంటయ్యా సంబంధం?
ఆవిడికి మీకు సంబంధం కాదండి, మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్సు. ఏమండి నా అడ్రస్ ఏది? నా డబ్బేది? ఏమండి ఇప్పుడు ఎలా బాబు గారు?
నన్ను అడుగుతావేంటయ్యా? 40 ఏళ్ల నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా. 40 ఏళ్ల నుంచి అడ్రస్ లేకుండా తిరుగుతున్నా.
అమ్మో
పబ్లిక్ పార్క్ బా, ఎదురుకున్న పార్కు లోపలంతా డార్క్.
అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం.
వారిని చీకటి అడిగితే సన్ని శిల్పాలు వచ్చినలే.
నువ్వేమన్నా చిన్నోడువా? చెట్టుకి చీర చుట్టినా చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు.
అమ్మా ప్రొసీడ్.
ఎక్కడా?
ఇక్కడెక్కడ
ఎక్కడెక్కడ
రండి బాయిలు రండి. పాడు సచ్చినాళ్ళు.
కడుపు నిండా నీళ్లు తాగాను. అమ్మయ్యా, రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు. ఇక బొజ్జో. రే bhadrachalam, మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది, ఇప్పుడు ఏం చేస్తావు? సర్లే బొజ్జో.
రేయ్, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అదే ఆలోచిస్తున్నానండి.
పార్కులోనా?
ఎక్కడి నుంచి వచ్చావురా?
మా ఊరు నుండి వచ్చానండి, ఏదైనా పని చేసుకుని బతుకుదామని.
ఓహో, ఏం పని? జేబులు కత్తిరించడమా?
అబ్బే అట్లాంటిదేం కాదండి.
మరి?
రేయ్, ఈ పెట్టెలో ఏముందిరా? మనం